Hello అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. నా పేరు ప్రియా, నేను ఒక హౌస్ వైఫ్ని. ప్రజెంట్ నా ఏజ్ వచ్చేసి 28 ఇయర్స్. నాకు ఒక 14 ఇయర్స్ నుంచి PCOS problem, unwanted facial చాలా ఉంది. దీనివల్ల నాకు ఇప్పటివరకు ఎప్పుడు ఏమి ఇబ్బంది అవ్వలేదు. లైక్ పెళ్ళి విషయంలో అయినా సరే, పిల్లల విషయంలో అయినా సరే. నాకు ఇద్దరు బాబులు. నేను చిన్నప్పటి నుంచైనా ఓవర్ వెయిటే ఉండేదాన్ని. కానీ లాస్ట్ వన్ ఇయర్ నుంచి నేను 10 కేజీస్ బాగా వెయిట్ అయ్యాను. ప్రజెంట్ నా వెయిట్ వచ్చేసి 105 కేజీస్ అయింది ఇప్పటికీ. నేను ఒక 45 డేస్ ముందు నుంచి వెయిట్ లాస్ స్టార్ట్ చేశాను, తగ్గుదామని చూద్దామని. కానీ పర్టికులర్గా ఏం ఫాలో అవ్వలేదు. ఒక 30 డేస్ ఏమో కరెక్ట్ ఫాలో అయ్యా. దీనివల్ల ఆల్మోస్ట్ ఒక 3 కేజీస్ లాస్ అయ్యి 100 కేజీస్ వరకు వచ్చాను ఇప్పటికీ. ఈ 45 డేస్లో నేను ఓన్లీ హెల్తీ ఫుడ్ తీసుకుంటూ, షుగర్ అవాయిడ్ చేస్తూ, మ్యాక్సిమం అవాయిడ్ చేసా. ఇప్పుడు ఒకసారి టీ తాగా. ఫుడ్ కొంచెం పోర్షన్ కంట్రోల్లో తీసుకుంటూ, స్ప్రౌట్స్ అలాంటివి తీసుకుంటూ కొంచెం బాగానే మేనేజ్ చేయగలిగిన. ఈ మోడరేట్ డైట్తో పాటు నేను డైలీ ఒక 30 మినిట్స్ వాకింగ్ చేయడం స్టార్ట్ చేశాను. ప్రజెంట్ నేను ఈ వెయిట్ లాస్ జర్నీ స్టార్ట్ చేయడానికి మెయిన్ కారణం చాలా ఓవర్ వెయిట్ అయినందుకు. నియర్లీ 105 కేజీస్ అయ్యానండి. ఇంకా మెయిన్ PCOS problem తగ్గించుకోవడానికి. PCOS వల్ల నాకు మెడిసిన్ లేదే పీరియడ్ అనేది అసలు రావట్లేదు. ఫేషియల్ హెయిర్ కూడా చాలా పెరిగిపోయింది. అప్పర్ లిప్స్ పైన, ఈ జా లైన్స్ దగ్గర, చిన్ దగ్గర మొత్తం చాలా పెద్ద ఫేషియల్ హెయిర్ బయటికి కనిపించేసింది. దీనివల్ల చాలా డిస్కంఫర్ట్ ఫీల్ అవుతున్నాను నేను. కింద కూర్చుంటే అసలు పైకి ఈజీగా లేవలేకపోతున్నా, చాలా ఇబ్బంది అవుతుంది. ఇండియన్స్ వాష్రూమ్స్ యూజ్ చేయాలంటే కూడా చాలా చాలా ఇబ్బంది అవుతుంది. కొంచెం దూరం నడిచేసరికి చాలా ఆయాసం వచ్చేస్తుంది. ఇంకా నా పాత డ్రెస్సులు అయితే అసలు ఏవి పట్టట్లేవండి. అలా అని చెప్పేసి నేను పెద్ద స్ట్రిక్ట్ డైట్ ఏం చేయనండి. నేను చాలా పెద్ద ఫుడీని, ఫుడ్ లేకుండా అస్సలు ఉండలేను. కానీ హెల్తీ ఫుడ్ తీసుకుంటూ, sugar, tea, dairy products maximum avoid చేసుకుంటూ డైట్ చేద్దామని అనుకుంటున్నాను. ఈ అప్కమింగ్ డేస్లో నేను 90 days challenge or 75 days challenge చేద్దాం అనుకుంటున్నాను. ఏది పాసిబుల్ అయితే అది చేస్తాను. ఎందుకంటే నాకు ఒక వన్ వీక్ తర్వాత చిన్న ఒకేషన్ ఉంది. అది అయిపోయిన తర్వాత స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నాను. ఈ లాస్ట్ 45 డేస్ కొంచెం డైట్ స్టార్ట్ చేసినందుకు నాకు ఏం తింటే వెయిట్ పెరుగుతాను, ఏం తింటే వెయిట్ తగ్గుతాను అనేది తెలుస్తుంది. సో దాన్ని బట్టి నేను నా డైట్ ప్లాన్ చేసుకుందాం అనుకుంటున్నాను. నేను ఏ న్యూట్రిషన్ కన్సల్ట్ అవ్వలేదు, ఏం అవ్వలేదు. మామూలుగా యూట్యూబ్లో వాళ్ళది వీళ్ళది వీడియోస్ చూసుకుంటూ, మందన గారి వీడియోస్ చూసుకుంటూ కొంచెం ఐడియా వచ్చింది నాకు. దాన్ని బట్టి నేను నా డైట్ స్టార్ట్ చేయబోతున్నాను. మెయిన్గా నా డైట్లో నేను డీటాక్స్ డ్రింక్స్ ఒకటి, vegetable juice or fruit juice, sprouts, ఇంకా మ్యాక్సిమం రైస్ అవాయిడ్ చేద్దాం అనుకుంటున్నాను. కానీ 100% ఏం అవాయిడ్ చేయను. మ్యాక్సిమం ఒక 90% రోటీ తినడానికి ట్రై చేశాను. నేను యూట్యూబ్లో కొంతమంది వీడియోస్ చూసి, మందనం గారి వీడియోస్ చూసి నా సొంతంగా నేను ఒక డైట్ ప్లాన్ ప్లాన్ చేసుకున్నానండి. అది మీతో ఇప్పుడు షేర్ చేసుకుంటాను.